Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు ఒక దగ్గరికి బయలుదేరాము. అదేంటంటే మీకే తెలుస్తుంది, మేము వెళ్ళిన తర్వాత చెప్తాను. సో మా ఆయనకు వీలు కాక బస్కి అయితే వెళ్ళేసాము మేము. బస్ కోసం చాలా వెయిట్ చేసి వన్ అవర్ వెయిట్ చేసాము. ఇంతలో ఎలక్ట్రిక్ బస్ వచ్చింది, ఎక్కాము. సో ఎక్కడికి వెళ్ళామంటే ఎల్లారెడ్డిపేట సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఎందుకనేది కారణం ఏంటంటే మా చిన్నోడికి అన్నప్రసన్న చేయడానికి వచ్చాము. సో వీడికైతే సిక్స్ మంత్స్ నడుస్తున్నాయి కాబట్టి అన్నప్రసన్న చేద్దాం అనుకున్నాం. ముందుగా దైవ దర్శనం చేసుకోవడానికి మేమైతే ప్రదక్షిణలు చేసేస్తున్నాము. మా పిల్లలు హడావిడి హడావిడి చేస్తున్నారు, వాళ్ళే రన్ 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 చేస్తున్నారు. సో ప్రదక్షిణలు అయిపోయాయి. నెక్స్ట్ అయితే అర్చన చేయించుకుంటున్నాము. అందరి నేమ్స్ చెప్పి అర్చన చేయించుకున్నాము. అయ్యగారు అయితే అర్చన చేశారు మాకు మా నేమ్స్ మీద. సాయిబాబాకి మీరు కూడా దండం పెట్టుకోండి. సాయిరామ్కి అయితే అర్చన చేస్తున్నాడు అక్కడ అయ్యగారు. మా పిల్లలందరూ ఎట్లా హడావిడి చేస్తున్నారు. హారతి తీసుకుంటున్నాం ఇప్పుడైతే. నేనంటూ నేను అనుకుంటా అందరూ హారతి తీసుకున్నారు. హారతి అయితే తీసుకున్న తర్వాత స్వామి స్వామివారి ప్రసాదం తీర్థం తీసుకుంటున్నాము. అందరం అలా తీర్థం తీసుకున్నాక ఇలా పెట్టేశాడు మాకు అయ్యగారు. సో మేమైతే సాయిబాబాకు చాలా బాగా మొక్కుకున్నాం. మాకు దర్శనం అయితే బాగానే అయింది. సో ఇప్పుడైతే మా చిన్నోడు అన్నప్రసన్న చేసేస్తున్నాము, స్టార్ట్ చేసాము. చూడండి, మా నాన్న టెంపుల్కి రాలేడు కాబట్టి ఇంటి దగ్గరనే తినబె తినిపించాడు. వాడు ఏడుస్తూనే ఉంటాడు. అన్నం తినిపిస్తుండు. ఎలా చేస్తున్నాడు చూడండి. ఇప్పుడైతే వాటర్ అట, వాడికి వాటర్ అవుతుందని వాటర్ తాగిపించాం. సో వాళ్ళ అన్నలు అయితే బాటిల్ తాగిపి అని బాటిల్ ఇస్తున్నారు. వాడు దాన్ని కూడా తినేస్తా అన్నట్టు చూస్తుండు. ఇప్పుడైతే సాయిబాబా దగ్గరనే మా వాడికి అన్నప్రసన్న చేస్తున్నాము. చూడండి, ఒకరి తర్వాత ఒకరము ఎలా తినిపిస్తున్నాము. వాడు ఆ స్టార్టింగ్ కాబట్టి ఆ అంటున్నాడు, మధ్య మధ్యలో ఏడుస్తూ. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ అందరూ తినిపిస్తున్నారు వాడికి. వాటర్ కూడా. ఇదైతే మేము వెండి గ్లాసు, వెండి స్పూను, వెండి గిన్నె, బౌలు అవన్నీ వెండియే తీసుకొచ్చాము. తర్వాత ఒకరి తర్వాత ఒకరు తినిపిస్తూనే ఉన్నారు.
వాడు అనుకుంటుండు కావచ్చు, అందరూ నాకు ఇలా ఈరోజు ఏం పెడుతున్నారా, అన్నం పెడుతున్నారు అని. సో నెక్స్ట్ అయితే నేను కూడా పెట్టేశాను. మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది కాబట్టి మా కోసం వాళ్ళు వెయిట్ చేశారు అక్కడే. మా పిల్లలందరూ వాళ్ళు తినిపించలేరట, నేను తినిపిస్తా నేను తినిపిస్తా అని వాళ్ళు ఎగ్జైటింగ్గా తినిపిస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, నేను పెడతా నేను పెడతా అని చిన్నోడికి. మేమైతే పెట్టేసాము, నేను కూడా తినిపించేశాను. వాళ్ళు అన్నారు ఒకరు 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 పెడుతూనే ఉన్నారు. వాళ్ళకు ఒక సంబరం అయిపోయింది, ఫస్ట్ టైం కాబట్టి వానికి తినిపించడం. సో నేనైతే మా చిన్నోనికి యూజ్ అయ్యేది ఒక గిఫ్ట్ అయితే తీసుకెళ్ళాను. అదేంటంటే వాటర్ ఫ్లాస్క్. వాటర్ ఫ్లాస్క్ ఇది ఇప్పుడు వాడికి యూజ్ అవుతుంది కదా అని తీసుకెళ్ళాను. సో వాడికి ఇచ్చేసాము. మా పిల్లలే అది ఏంటా ఏంటా ఓపెన్ చేయాలి చేయాలి అని చేసేస్తున్నారు, చూసేస్తున్నారు చాలా ఎగ్జైటింగ్గా. వాడైతే అవ్వచ్చు ఇది ఏంటో అని ఆశ్చర్యంగా చూశాడు. ఇవ్వగానే చేతిలో పట్టుకున్నాడు. పట్టుకోగానే అది నోట్లో పెట్టుకోవాలి నోట్లో పెట్టుకోవాలి. ఏదైనా వాళ్ళకి చిన్నపిల్లలకి నోట్లోనే నోట్లోనే అదేంటా తినాలి తినాలి అని ఉంటుంది. సో ఆ గిఫ్ట్ అయితే నేను వాడికి ఇచ్చేసాను, యూజ్ అవుతుంది కదా ఇప్పుడు అని. చూడండి, అది కొత్తది కాబట్టి ఆ వస్తువును అలానే పట్టుకుంటున్నాడు.
ఫోటో.
సో మేమైతే మిగతా టెంపుల్స్కి వెళ్ళాలి కాబట్టి అక్కడే పక్కనే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేయించుకుంటున్నాము. ప్రదక్షిణ చేస్తున్నాం ఫస్ట్. ప్రదక్షిణ తర్వాత అర్చన చేయించుకున్నాము. స్వామివారి మెట్లు పదకొండు మెట్లు అయితే మొక్కేసాము. ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత స్వామివారి మెట్లు పద్దెనిమిది మెట్లు మొక్కేసాము. మా చిన్నోడిని అక్కడ మంచి ఎయిర్ వస్తుంది కాబట్టి, చల్లగాలి వస్తుంది కాబట్టి వాడు పడుకున్నాడు. ఆ పిల్లలైతే హడావిడి చెప్పనక్కర్లే లేదు. సో అందరి పిల్లలు అలానే ఉంటారు నాకు తెలిసి. వాడిని ఆడుకొని ఇవ్వటనే లేదు. వాళ్ళ మమ్మీ డాడీతో వాడైతే సెల్ఫీ దిగేశాడు.
ఇప్పుడు ఆసక్తి
నెక్స్ట్ వాడు అలానే ఆడుతూ ఆడుతూ ఉన్నాడు చల్ల చల్లగాలికి. కొత్త ప్లేస్ కాబట్టి చల్లగా అనిపించిందేమో వాడికి, అలానే పడుకున్నాడు.
అలాంటే
సెల్ఫీ అయితే దిగేసాము మేము. నెక్స్ట్ పక్కనే శివయ్య టెంపుల్ ఉంది. ఆ శివయ్య టెంపుల్ దగ్గర కూడా వచ్చి అర్చన చేసుకున్నాము.
ఏంటి? అబ్బో ఊరి ఆఫీస్.
నెక్స్ట్ నందీశ్వరుడు, నందీశ్వరునికి మొక్కుకున్నాము. నెక్స్ట్ అక్కనే పక్కనే సాయిబాబా విగ్రహం అవుతుంది పెద్దది. విగ్రహం దగ్గరనే కొబ్బరికాయలు కొట్టేసేయాలి మేమైతే. సో సాయిబాబా దగ్గర ఫొటోస్ అయితే దిగేసాము మేము. ఫొటోస్ దిగాము అందరం. నెక్స్ట్ కొబ్బరికాయలు కొడతామని మమ్మల్ని కొట్టనివ్వట్లేదు మా పిల్లలైతే, వాళ్ళే కొట్టేస్తున్నారు. మా పిల్లలే నేను కొడతా మమ్మీ నేను కొడతా అని వాళ్ళే కొట్టుతున్నారు కొబ్బరికాయలు కూడా, మమ్మల్ని కొట్టనివ్వట్లేదు. సో చూడండి వాళ్ళు ఎలా కొడుతున్నారో. అందరం కొట్టేసాం మంచిగా ఒకటి అన్నట్టు. కొట్టాలి, వాటర్ తాగాలి, వాళ్ళ వాళ్ళ పాలసీ అది. ఇలా తాగుతున్నారు, ఇటు కొట్టుకుంటే అటు వాటర్ తాగేస్తున్నారు వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఎక్కడ దెబ్బ తాపించుకుంటారో అని మాకే భయం వేసి మేమే తీసుకున్నాం. అయినా వినలేదు వాళ్ళు, నేను కొడతా నేను కొడతా. రేపు వీడు కూడా అంతే, నేను కొడతా నేను కొడతా అంటాడు. చూడండి ఎలా స్మైల్ ఇస్తున్నాడో మా చిన్నోడు. ఇక లాస్ట్ అయిపోయింది కదా అని మళ్ళీ అందరం కలిసి ఒక సెల్ఫీ అయితే దిగేసాం. ఓకే, బాయ్ బాయ్, ఉంటాం మళ్ళా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.